S C E R T director Pratap Reddy గారి ఆదేశానుసారము డిజిటల్ ప్లాన్స్ను మనము యూజ్ చేయవచ్చు. ప్రస్తుతానికి SCERT వారు థర్డ్, ఫిఫ్త్, ఎయిత్ క్లాసెస్కు సంబంధించిన డిజిటల్ మోడల్ లెసన్ ప్లాన్స్లు ఇవ్వడం జరిగింది. ఇది దీక్ష వెబ్సైట్ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీక్ష యాప్ నుంచి కూడా ఈ కంటెంట్ను, ఈ లెసన్ ప్లాన్స్ను మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. గూగుల్ సైట్ నందు దీక్ష అని టైప్ చేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఫస్ట్ వచ్చేటువంటి దీక్ష డాట్ జీఓవి డాట్ ఇన్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైకి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ ఎక్స్ప్లోర్ దీక్ష అనేది రెడ్ కలర్లో కనపడుతుంది. దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ గెస్ట్ అని ఉంది. ఇక్కడ మీ నేమ్ ఇవ్వచ్చు, లేదంటే ఇలాగే కంటిన్యూ చేయవచ్చు. మనం లాగిన్ కావడం లేదు కా కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ ఏం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వెబ్సైట్లో మనం లాగిన్ కావాలి అనుకుంటే ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయవచ్చు. సో ఇక్కడ టీచరు సెలెక్ట్ స్టేట్ అని ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ను సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్టిక్, డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ సబ్మిట్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా వెబ్సైట్లో సర్చ్ బారు, ఆ తర్వాత మీడియము, అక్కడ ఉండేటువంటి కంటెంట్ అన్నీ కూడా మనకు చూపించడం జరుగుతుంది. ఈ సర్చ్ బార్లో టీచర్ రిసోర్స్ బుక్ అని టైప్ చేయాలి. ఈ విధంగా టీచర్ రిసోర్స్ బుక్ అని టైప్ చేసి సర్చ్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకు first teacher resource books Andhra Pradesh అని చూపించడం జరుగుతుంది. దీన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు టీచర్ రిసోర్స్ బుక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది థర్డ్ క్లాస్కు సంబంధించినది. సో రైట్ సైడ్లో థర్డ్ క్లాస్కు సంబంధించి F A one syllabus, F A two syllabus, S A one, F A three ఈ విధంగా సిలబస్ వైజ్గా టీచర్ రిసోర్స్ బుక్ అనేది డిజైన్ చేయబడింది. ఈ టీచర్ రిసోర్స్ బుక్లోనే డిజిటల్ లెసన్ ప్లాన్స్ కూడా ప్రింట్ చేయడం జరిగింది. సో ఇది థర్డ్ క్లాస్ సంబంధించి. కిందగా స్క్రోల్ చేసినట్లయితే ఫిఫ్త్ క్లాస్ అని ఉంది. ఈ ఫిఫ్త్ క్లాస్ను క్లిక్ చేసినప్పుడు ఫిఫ్త్ క్లాస్లో కూడా సబ్జెక్ట్ వైజ్గా సిలబస్ చూపించడం జరుగుతుంది.
అలాగే ఇక్కడ ఎయిత్ క్లాస్కు సంబంధించి ఎయిత్ క్లాస్లో కూడా ఈ విధంగా సిలబస్ వైజ్గా టీచర్ రిసోర్స్ బుక్స్ అని ఉంటాయి. సో నేను ఒక ముందుగా థర్డ్ క్లాస్లో ఎస్ఏ వన్ సిలబస్కు సంబంధించి క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పేజ్ ఓపెన్ అవుతుంది, S A one class three teacher resource book అని. సో ఇక్కడ ఈ book total two twenty eight pages ఉన్నాయి. పైకి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ టేబుల్ ఆఫ్ కంటెంట్ అని చూపించడం జరుగుతుంది. ఈ టేబుల్ ఆఫ్ కంటెంట్లో guidelines on how to create lesson plans అనేది ఫార్టీ నైన్ పేజ్ నుంచి ఉంటుంది. అలాగే model lesson plans sixty four పేజీలో ఉంటుంది. సో డైరెక్ట్గా సిక్స్టీ ఫోర్ పేజీ వెళ్ళాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసి ఆ పేజ్ నెంబర్ను డిలీట్ చేసి సిక్స్టీ ఫోర్ అని టైప్ చేసి యారో మార్కు క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా డైరెక్ట్గా సిక్స్టీ ఫోర్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈవీఎస్, మ్యాథ్స్, తెలుగు ఈ విధంగా సబ్జెక్ట్ వైజ్గా చూపించడం జరుగుతుంది. ఈ మోడల్ lesson plans ఈ విధంగా పైకి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ డిజిటల్ lesson plans అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ Government of Andhra Pradesh Department of School Education S C E R T A P ఉండి కిందగా teacher references, teaching learning material, ఆ తర్వాత importance of water in human life and its uses chapter వన్కు సంబంధించి ఇది digital lesson plan, teaching learning process, learning objectives, induction or introduction, norms, experience and reflection, ఆ తర్వాత teacher modelling, group work, independent work. So ఈ విధంగా డిజిటల్ లెసన్ ప్లాన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి థర్డ్, ఫిఫ్త్, ఎయిత్ క్లాస్కు సంబంధించిన డిజిటల్ lesson plans మాత్రమే SCERT వారు ఇవ్వడం జరిగింది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి. త్రీ లైన్స్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. షేర్ ఆప్షను, డౌన్లోడ్ ఆప్షను, అలాగే ప్రింట్ ఆప్షను. సో నేను డౌన్లోడ్ను క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా కన్ఫర్మ్ బాక్స్ వస్తుంది, కన్ఫర్మ్ డౌన్లోడ్ అని. డౌన్లోడ్ క్లిక్ చేసినప్పుడు మన మొబైల్లో ఆ పర్టికులర్ సిలబస్కు సంబంధించిన టీచర్ రిసోర్స్ బుక్ డౌన్లోడ్ అవుతుంది. ఇందులో మోడల్ డిజిటల్ లెసన్ ప్లాన్స్ అనేటివి ఉంటాయి. ఈ విధంగా మన మొబైల్లోనే థర్డ్, ఫిఫ్త్, ఎయిత్ క్లాసుకు సంబంధించినటువంటి టీచర్ రిసోర్స్ బుక్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి డిజిటల్ లెసన్ ప్లాన్స్ను యూజ్ చేసుకోవచ్చు.
కేవలం మోడల్ లెసన్ ప్లాన్సే కాకుండా ఇక్కడ guidelines on how to create lesson plans అని గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సెల్ఫ్ ఎవాల్యుయేషన్కి సంబంధించిన క్వశ్చనీర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా టేబుల్ ఆఫ్ కంటెంట్స్ను చూసినట్లయితే సిలబస్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా మోడల్ లెసన్ ప్లాన్స్ డౌన్లోడ్ చేసుకోవడమే కాకుండా వాటికి సంబంధించిన గైడ్లైన్స్ను కూడా మనం చూడవచ్చు.